సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశం స్థానిక సిఐటియు కార్యాలయంలో నిర్వహించారు. ఈ సమావేశానికి సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిచ్చిన హామీ ప్రకారం పంచాయతీ సిబ్బంది వేతనాలను గ్రీన్ ఛానల్ ద్వారా కార్మికుల బ్యాంక్ అకౌంట్లలో జమ చేయాలని డిమాండ్ చేశారు. మల్టీపర్పస్ వర్కర్ పని విధానం వలన ప్రమాదాలు జరిగి మరణిస్తున్న కార్మికులకు ఇరవై లక్షల రూపాయల నష్టపరిహారం ప్రకటించాలని, జీవో నెంబర్ యాభై ఒకటిని సవరించి మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని అన్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిలోగా గత మూడు నెలల బకాయి వేతనాలు బడ్జెట్ విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు చేపడతామని తెలియజేశారు. ఇక కార్మికులకు ఇరవై లక్షల నష్టపరిహారం ప్రకటించాలని, జీవో నెంబర్ యాభై ఒకటిని సవరించి మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
Employees and workers union C I T U Peddapalli జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమైనటువంటి కొన్ని నిర్ణయాలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత ఎన్నికల ముందు గ్రామ పంచాయతీ కార్మికులకు ఏవైతే వాగ్దానాలు చేసిందో వాటన్నింటినీ అమలు చేయాలని, ప్రధానంగా మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలి, కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలి, అట్లాగే కారోబార్ బిల్ కలెక్టర్లకు స్పెషల్ స్టేటస్ కల్పిస్తూ ఉత్తర్వులు ఇవ్వాలని, ఆన్లైన్లో లేని కార్మికులందరినీ ఆన్లైన్లోకి తేవాలని తదితర డిమాండ్లతోటి అనేక నెలలుగా సంవత్సరాలుగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అయినా ఏ ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం పరిష్కరించలేదు. వాటి పరిష్కారం కోసం కార్యాచరణను రూపొందించడానికి గ్రామ పంచాయతీ యూనియన్ రాష్ట్ర మహాసభలు గార్లలో అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం కావలసినటువంటి కార్యాచరణను రూపొందించడం కోసం ఈ మహాసభలు జరగబోతూ ఉన్నాయి.